దుర్గానగర్ లేఅవుట్ కాలనీ లాంజ్ భవనాన్ని శుక్రవారం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేలా కృషి చేస్తున్నట్లు చెప్పారు. 8,000 కోట్లతో పవర్ ప్లాంట్తో పాటు 250 కోట్లతో వివిధ కాలనీలలో అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలియజేశారు.
లక్ష్మీ ప్రసాద సిద్ధిరస్తు, నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. నేత్రాచ సుప్రీత వరదో భక్తోత్తర.
గజమాలచే సత్కారం చేపట్టి దుర్గానగర్ వాసోచారు మహిళా సోదరిమణులు కూడా, మహిళా సోదరిమణులు కూడా, మహిళా సోదరిమణులు ప్లీజ్, మహిళా సోదరిమణులు కూడా.
బాబీ సైడ్ రా, బాబీ సైడ్ రా.
ఓకే రైట్. అలాగే స్పెషల్గా అక్కయ్య గారు కూడా ఓకే, అక్కడ పెద్ద బొకే ఉంది కదా. కాలనీ బంధువులు కూడా స్వాగతం సుస్వాగతం చేస్తున్నాను. ఈనాడు ఈ కార్యక్రమం thank you, thank you. ఇలాగే మనం సంఘటితంగా ఉంటూ అలాగే అన్నలు స్వాగతం.
ఈ కార్యక్రమంలో దుర్గానగర్ లేఅవుట్ కాలనీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మంతిని సంపత్, జనరల్ సెక్రటరీ కంది రవీందర్ రెడ్డి, నాయకులు ఉన్నంతుల దేవేందర్ రెడ్డి, కర్వేద సత్యనారాయణ రెడ్డి, పిఎస్ అమరేందర్, జక్కుల నారాయణ, మల్లేశ్వరరావు, కాలనీ పెద్దలు రాజేశ్వరరావు, పిన్నింటి రవీందర్ రెడ్డి, కొల్లూరి విజేందర్ రెడ్డి, కొల్లూరి శ్రీనివాస్ తదితరులతో పాటు కాలనీ మహిళలు పాల్గొన్నారు.